పేగు ఇన్ఫెక్షన్ అయితే ఆపరేషన్ చేశారు.
మీకా? గుర్తుపెట్టుకోండి, ఒక రూపాయి వచ్చేది కాదు మీకు. ఇవాళ 1,50,000 ఇస్తున్నాం మీకు. చేసిన సహాయాన్ని మర్చిపోకండి. నువ్వు కూడా 42,000.
ఓకే.
₹1,00,000 వచ్చినాయి అమ్మా. ఏమైంది మీకు?
అమ్మగారికి బ్రెయిన్ ట్యూమర్ సార్. అది ఇక్కడ సిటీ సెంటినీ హాస్పిటల్లో చూపించాం. 2 సార్లు ఆపరేషన్ అయింది. 6 లక్షల వరకు ఖర్చు అయింది.
గుర్తుపెట్టుకోండి, చేసిన సహాయాన్ని మర్చిపోకండి అమ్మా.
లేదు సార్.
పట్టుకు పట్టుకు చిక్కు పట్టుకోండి.
చెక్ తీసుకోండి.
Thank you.
Shivakumar.
42,000 అటు.
59 వాళ్ళు వచ్చేయండి లీడర్స్.
ఎవరమ్మా?
చూపండి.
భయ్య ఎవరు? బాయ్
బయ్యన్న.
నీదేనా? 67,000 వచ్చింది.
వైష్ణవి.
వైష్ణవి సార్.
చేసిన సహాయం మర్చిపోకండి.
శకుంతల.
ఎవరమ్మా? శకుంతల.
నేనే సార్.
1,56,000 వచ్చిందమ్మా.
మీరు అటు నుంచో, అటు తిరగండి అమ్మ.
నాగిరెడ్డి గారు.
రెడ్డి గారు.
రెడ్డి గారు అటు నుంచో.
ఎవరమ్మా? నాగిరెడ్డి గారు ఎవరు?
ఈయన దా ఇట్రా.
పట్టుకో, ఏదో ఇచ్చినట్టు పట్టుకో.
అటు నుంచి ఇటు తిరుగు, ఇటు తిరుగు, కొద్దిగా ఇటు తిరుగు అమ్మ వెనక్కి.
బయ్యన్న.
భయం. మీరు
శకుంతల.
ఏమైంది వీళ్ళిద్దరికి? ఎంత ఇది?
40 వస్తుందన్న. 40,000.
అందరికీ నమస్కారం అండి. మా అబ్బాయికి బాగోలేకుండా పోయింది. కొద్దిగా కడుపులో నొప్పిను వామిటింగ్ బాగా అయింది. దానివల్ల హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళాం కానీ ఎక్కడే సెట్ అవ్వలేదు. తర్వాత సడన్గా ఆపరేషన్ చేయవలసి వస్తుంది, 24 గంటల నొప్పి కంపల్సరీ చేయవలసిందే అని చెప్పేసి అని అన్నారు. అప్పుడే మేము చాలా ఇబ్బందులో ఉన్నాము. సరే ఎలాగోకలాగా అప్పని చేసి ఆపరేషన్ చేసాము. తర్వాత ఇలాగా ఎమ్మెల్యే ఫండ్ అనేది ఉందని తెలిసింది. దానికోసం మన కార్పొరేటర్ గారి దగ్గరికి వెళ్ళి సలహా అడిగి దాని ద్వారా మేము పెట్టాము. మాకు ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిందండి, ఆయన ద్వారాగా వచ్చింది. చాలా thanks. చెక్కు కోసం అప్లై చేశాము. ఈరోజు ఎమ్మెల్యే సార్ గారి ద్వారాగా చెక్కు మా చేతికి అందించారు. ఆయనకి చాలా thanks అండి.
అందరికీ నమస్తే అన్న. మా పిల్లోడికి ఒంట్లో బాగోకపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళామన్న. హాస్పిటల్కి తీసుకెళ్తే 2-3 హాస్పిటల్కి తీసుకెళ్ళాము. గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళాము. అక్కడ ఇక్కడ చూపించాము. కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో సరిగ్గా చేయరని చెప్పి మళ్ళీ మెట్రో హాస్పిటల్కి వెళ్ళాము. మా దగ్గర అమౌంట్ లేకపోయినా సరే కొద్దిగా బయట తీసుకుని అలా కూడా ఆపరేషన్ చేపించడం జరిగింది. తర్వాత ఆపరేషన్ జరిగినాక ఆ బిల్లులన్నీ తీసుకుని వచ్చి మన ధనాన్న దగ్గరికి వెళ్ళి ధనాన్నని సంప్రదించాము. అన్న కొద్దిగా పరిస్థితి బాగాలేదు, ఇలా బిల్లులు కొద్దిగా పెట్టాలన్నా అని అడిగితే అన్న తీసుకొచ్చి బోండా ఉమా గారి దగ్గరికి తీసుకొచ్చారు. తీసుకొచ్చి మాకు ఇలా చెక్ వచ్చేటట్టు మాకు బిల్లులు పెట్టి చేసి పెట్టారు. దానివల్ల మాకు ఈ చెక్ ఇచ్చారు. దాని ఉమా గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.